M NEWS కి స్వాగతం. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ జన్మదిన వేడుకలు రామచంద్రాపురం నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుభాష్ అభిమానులు రక్తదాన శిబిరాలు, అన్నదానాలు చేసి తమ అభిమాన నేత సుభాష్ చే భారీ కేకులు కట్ చేయించి మంత్రి సుభాష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచిన అనంతరం సుభాష్ మంత్రి అయ్యారు. మంత్రిగా మొదటి పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు నేతలు. ముందుగా మంత్రి సుభాష్ రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రిలో చుండ్రు వీర్రాజు చౌదరి ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని రోగులకు ఆయన చేతుల మీదుగా వడ్డించారు. అనంతరం area hospital superintendent doctor Praveen కలిసి ఆసుపత్రిలో రోగులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆయన సూచించారు. అనంతరం రామచంద్రాపురం నుంచి బయలుదేరిన ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొని ద్రాక్షారామంలో వేపకాయలు బాబ్జీ కళ్యాణ మండపం వద్దకు చేరుకున్నారు. పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసిన అనంతరం రామచంద్రాపురం నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి Yanam MLA Ashok, Vasamsetti Satyam, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని మంత్రి సుభాష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.